హాయ్, హలో, నమస్తే, welcome and welcome back. memusaitham. ఇప్పుడు మనం హైదరాబాద్ నుంచి దుబాయ్ ట్రావెలింగ్ వ్లాగ్ చూపించబోతున్నాను. మన బోర్డింగ్ పాస్ ఎలా తీసుకోవాలి, ఎటు నుంచి ఎటు వెళ్ళాలి అనే అన్ని విషయాలు మీకు చూపించబోతున్నాను. ట్రావెలింగ్ చూపించే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఇంకెందుకు ఆలస్యం మరి, ఒక చిన్న గంట కొట్టి ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. బయట చిన్నగా చిరుజల్లు, చల్లని వాతావరణం, ఫ్రెండ్స్తో ఎయిర్పోర్ట్ ప్రయాణం చాలా అంటే చాలా బాగుంది. మేము ఇంటి దగ్గర స్టార్ట్ అయినప్పటి నుంచి ఎయిర్పోర్ట్ వెళ్ళే వరకు వర్షం పడుతూనే ఉంది. ఎగ్జాక్ట్లీ నా ఫ్లైట్ టైంకి ఒక త్రీ అవర్స్ ముందైతే ఎయిర్పోర్ట్లో ఉన్నాను. మ్యాక్సిమం మనం ఒక త్రీ అవర్స్ ముందు ఉంటే సరిపోతుంది.
మన ఇంటర్నేషనల్ ఫ్లైట్స్కి అయితే బోర్డింగ్ వేరే వైపు నుంచి ఉంటుంది. ఆ గేట్లు అయితే గమనించుకోగలరు. నేను వెళ్ళేసరికి అయితే ఆల్రెడీ బోర్డింగ్ స్టార్ట్ అయింది. కౌంటర్లు కూడా చాలానే ఉన్నాయి కాబట్టి బోర్డింగ్ అయితే తొందర తొందరనే అయిపోతుంది. జనాలు అయితే ఒక కౌంటర్లో ఒక ఫైవ్ మెంబర్స్ అట్లా ఉన్నారు. అయితే బోర్డింగ్ అంటే చాలా మందికి తెలియకపోవచ్చు. బోర్డింగ్ లో అయితే ఇమిగ్రేషన్ చెక్ చేస్తారు. ఇమిగ్రేషన్ అంటే మన పాస్పోర్ట్, వీసా, వీసా టూరిస్ట్ వీసానా, రెసిడెన్స్ వీసానా అని చెక్ చేస్తారు. ఇంకా అలాగే మన దగ్గర ఉన్న లగేజ్ కూడా చెక్ చేస్తారు. లగేజ్ వెయిట్ చెక్ చేస్తారు. అలాగే మనకు ఒక బోర్డింగ్ పాస్ ఇస్తారు. బోర్డింగ్ పాస్ అంటే మన టికెట్ అన్నట్టు.
చూడమనగా పరువాలే ప్రణయాలే స్వప్న
నాదైతే ఇంకా బోర్డింగ్ అయిపోయింది. బోర్డింగ్ అయిపోయిన తర్వాత స్మార్ట్ గేట్ నుంచి అయితే లోపలికి వెళ్ళినా. లోపలికి వెళ్ళినా అంటే ఇప్పుడు మన దగ్గర ఉన్న టికెట్ ను దానికి ఒక క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఆ క్యూఆర్ కోడ్ ను స్మార్ట్ గేట్ కు చూపిస్తే ఆ గేట్స్ అనేది ఓపెన్ అయిపోతాయి.
ఏనాటిదో అనురాగం ఆనాటిది. ఆవే
లోపలికి ఎంట్రీ కాగానే పుల్లారెడ్డి స్వీట్స్ కనిపించినాయి. స్వీట్స్ అంటేనే ఇష్టం, ఇంకా పుల్లారెడ్డి స్వీట్స్ అయితే మన ఆగుతామయ్యా. లోపలికి వెళ్ళి ఒక పార్సల్ అయితే తీసుకున్నా.
Sky above us, timeless and wide, our story written on the stars that guide. Destiny calling, it's
ఎంతైనా పుల్లారెడ్డి స్వీటు, అందులోనూ ఎయిర్పోర్ట్. రేట్ అంటే రేటు చాలా హైగానే ఉంది, కానీ ఒక్క పీస్ తినేసామా చాలా అమోఘం అట్లుంటుంది మరి పుల్లారెడ్డి స్వీట్ అంటే.
ఏనాడు కలిగెను ఆనాడే తెలిసిందది.
కానీ వాటర్ బాటిల్ అయితే మనం బయట నుంచి తీసుకెళ్ళిందే బెటరు, కానీ మర్చిపోయి వెళ్ళిపోయా. లోపలికి ఒక చిన్న వాటర్ బాటిల్, అది హాఫ్ లీటరే, హాఫ్ లీటర్ తీసుకుంటే హండ్రెడ్ రూపీస్ ఉంది. నేను వెళ్ళే ఫ్లైట్ అయితే Air India, Air India flight gate number అయితే ట్వంటీ సిక్స్ బి. నేను వెళ్ళేసరికి ఆల్రెడీ గేట్స్ ఓపెన్ అయినాయి. లాస్ట్ గేట్ అన్నట్టు ఇది. లాస్ట్ గేట్ దగ్గర అయితే ఇక్కడ మన హ్యాండ్ లగేజ్ చెక్ చేస్తారు. హ్యాండ్ లగేజ్ వచ్చేసి మనకు సెవెన్ కేజీ ఉంటుంది. ఒక ఎయిట్ కేజీ నైన్ కేజీ ఉన్నా వదిలేస్తారు. కాకపోతే అంతకన్నా ఎక్కువ ఉంటే ఏదాన్ని అలౌట్ చేయరు.
అనురాగం ఆనాటిది.
Uh, countless moments, love's in the air. Every heartbeat says you'll always be there. From the day the fire lit, passion was true. The universe whispered, I'm made.
ఒక ఫైవ్ మినిట్స్ వాక్ చేసిన తర్వాత అయితే ఫ్లైట్లోకి ఎంటర్ అయినా. ఫ్లైట్లోకి ఎంటర్ అయిన తర్వాత అయితే పైన క్యాబిన్స్ ఉంటాయి మన లగేజ్ పెట్టుకోవడానికి, హ్యాండ్ లగేజ్ పెట్టుకోవడానికి. మన సీట్ ఎక్కడో వెతుకొని హ్యాండ్ లగేజ్ అయితే పైన పెట్టుకోవాల్సి ఉంటుంది.
ఏనాటిదో అనురాగం ఆనాటిది.
ఫ్లైట్లోకి ఎంటర్ అయిన తర్వాత అయితే మనకు ఏ హెల్ప్ అవసరం ఉన్నా ఎయిర్ హోస్టెస్ని పిలిస్తే సరిపోతుంది, వాళ్ళే అన్ని చూసుకుంటారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మన సీట్ దొరకకుండా వాళ్ళు అడిగితే వాళ్ళు చూపిస్తారు అన్నట్టు. ఫ్లైట్ టేకప్ అయ్యే ముందు అయితే వాళ్ళైతే సేఫ్టీ ఇన్స్ట్రక్షన్ చెప్తారు. మన సీట్ కింద అయితే వాటర్ ట్యూబ్ ఉంటుంది, వాటర్ జాకెట్, దాన్ని ఎలా యూజ్ చేయాలి, అలాగే ఎమర్జెన్సీ గ్లాస్ కూడా ఎలా యూజ్ చేయాలి అనేది వాళ్ళు అనేది మనకు వివరిస్తారు అన్నట్టు.
తున్న సెలయేరు ఏమంటుంది, తుళ్ళి తుళ్ళి ఆడుకుంటూ ఏ చోట ఆగను అంది. నింగిలోని నీలి మేఘమేమి అన్నది, రాగాలు పాడుకు
ఫ్లైట్ అయితే టేకప్ అయింది. టేకప్ అయిన తర్వాత మనం పైనుంచి కూడా కిందికి చూస్తే వ్యూ అనేది చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. విండో సీట్ లేకుండా అయితే మనకు విండో సీట్ కాకుండా కూడా పక్క పక్క నుంచి అయితే మనకు వ్యూ అనేది కనిపిస్తుంది.
గాని వాడుకోమన్నది.
ఫ్లైట్ టేకప్ అయ్యేటప్పుడు మరియు ల్యాండింగ్ అయ్యేటప్పుడు సీట్ బెల్ట్ తప్పనిసరి. ఒకవేళ అది మనకు పెట్టుకోవడం రాకపోయినా కూడా ఎయిర్ హోస్టెస్ అడిగితే వాళ్ళు వచ్చి పెడతారు.
ఎండా వాన వస్తూ ఉన్నా, పగలు రేయి అయిపోతున్నా, సీతా కోక రెక్కల్లోనా ఎగిరెళ్ళే చిరుఆశ చల్లారునా.
గాల్లో ఎగిరి వన్ అవర్ అయిందో లేదో వాళ్ళైతే ఫుడ్ సర్వ్ చేయడానికి వస్తారు. వెజ్ ఉంటుంది, నాన్ వెజ్ ఉంటుంది, ఇంకా ఆల్కహాల్, కూల్ డ్రింక్స్ కూడా ఉంటాయి. మనకి ఏది కావాలంటే అది తీసుకోవచ్చు.
తేనె పాటని పాడేస్తూ పూట పూట తీయగా సాగి సాగి పోవాలని.
మనమైతే ఇంకా నాన్ వెజ్ ప్రియులమే కాబట్టి వెజ్ ఏం తీసుకుంటాం ఇక. చికెన్ రైస్, కేక్, ఒక పాస్తా, ఇంకా ఒక చాక్లెట్ అయితే ఇస్తారు.
వాలుతున్న పొద్దు నీతో
ఫుడ్ తిన్న తర్వాత అయితే కాఫీలు, టీ ఇస్తారు. కాఫీ టీ తాగేలోపు అయితే ఇంకేంది, దుబాయ్ ల్యాండ్ అయిపోతాం.
ఉంటే లోటు లేదన్నది రేయిలోన జాబిలమ్మ పాడుతున్నది.
Safely landed in Dubai.
పాట కమ్మగా లాలి లాలి జో లాలి జో లాలి లాలి జో లాలి లాలి
ఫ్లైట్ ల్యాండ్ అయిన తర్వాత అయితే మనం ఒక టెన్ మినిట్స్ నడవాల్సి ఉంటుంది. దాని తర్వాత మెట్రో స్టాప్ ఉంటుంది. ఆ మెట్రోలు ఎక్కి బయటకు వెళ్ళొచ్చు.
లాలి జో లాలి జో.
ఈ దుబాయ్ ఎయిర్పోర్ట్లో అయితే నడవడమే ఎక్కువ ఇబ్బంది, ఇంకా నడుస్తూనే ఉండాలి.
కనులు తెరిచిన కనులు మూసిన కలలు ఆగవేళ, నిజము తెలిసిన కలని చెప్పిన మనసు నమ్మదేలా. ఎదుటే ఎప్పుడు తిరిగే వెలుగా, ఇదిగో ఇప్పుడే చూసా సరిగా. ఇన్నాళ్ళు నేనున్నది నడిరేయి నిదురలోన, అయితే నాకీ.
ఇంకా నడుస్తూ నడుస్తూ మెట్రో దగ్గర అయితే చేరుకున్నాం. ఇంకా మెట్రో వచ్చేదాకైతే వెయిట్ చేయాలి.
కనులు మూసిన కలలు ఆగవేళ, నిజము తెలిసిన కలని చెప్పిన మనసు నమ్మదేలా.
వెయిట్ చేస్తుంటే ఇంకా మెట్రో కూడా వచ్చేసింది. ఇంకేముంది, మెట్రో ఎక్కి వెళ్ళి మన కన్వేయర్ బెల్ట్, మన లగేజ్ బెల్ట్ దగ్గరికి వెళ్ళిపోవడమే. అక్కడ మన లగేజ్ పికప్ చేసుకోవాల్సి ఉంటుంది.
పెదవుల్లో ఈ తరహాసం నీ కోసం పూసింది, నీ జతలో ఈ సంతోషం పంచాలనిపిస్తోంది.
ఎందుకనో
మెట్రో అయితే దిగినాం. ఇంకా మెట్రో దిగిన తర్వాత అయితే ముందుకెళ్తే ఇమిగ్రేషన్ కౌంటర్ ఉంటుంది. ఇమిగ్రేషన్ కౌంటర్ అయితే చూడాలి ఎంత లైన్ ఉందో.
దూరం మహా చెడ్డదని ఈ లోకం అనుకుంటుంది, కానీ ఆ దూరమే నిన్ను దగ్గర చేసింది.
నీలో నా ప్రాణం ఉందని ఇప్పుడేగా తెలిసింది, నీతో అది చెప్పిందా నీ జ్ఞాపకాలే నా ఊపిరైనవని.
కనులు తెరిచిన కనులు మూసిన కలలు ఆగవేలా, నిజము తెలిసిన కలని చెప్పిన మనసు నమ్మదేలా.
వామ్మో, లైన్ అయితే చాలానే ఉంది, చూడాలి ఎంత టైం పడుతుందో. ఇక్కడైతే స్మార్ట్ గేట్స్ ఉంటాయి. స్మార్ట్ గేట్స్ దగ్గర అయితే మనం రెసిడెన్స్ వీసా ఒక లైన్లో ఉంటుంది, అదే విజిటింగ్ వీసా వాళ్ళు కూడా వేరే లైన్ సపరేట్ కట్టాల్సి ఉంటుంది. అలాగే కొత్తగా రెసిడెన్సీ వీసా కోసం దుబాయ్ వచ్చే వాళ్ళు కూడా వాళ్ళ కూడా సపరేట్ లైన్ ఉంటుంది. ఒక ఇరవై నిమిషాలు లైన్లో ఉండి అయితే బయటకైతే వచ్చేసినాం. బయటకు వచ్చే ముందు అయితే స్మార్ట్ గేట్ దగ్గర మన పాస్పోర్ట్ స్కాన్ చేయాలి. పాస్పోర్ట్ స్కాన్ చేసుకుంటే మన వీసా వాలిడ్ ఉందా లేదా అని చెప్పి తెలుస్తుంది. అప్పుడు స్మార్ట్ గేట్స్ అనేది ఓపెన్ అవుతాయి. ఓపెన్ అయిన తర్వాత బయటకు రావచ్చు.
కలు వేస్తోంది నా కూడా ఈ కలవరం ఇప్పుడే పరిచయమయ్యింది.
అద్దంలో నా బదులు
బయటకు వచ్చిన తర్వాత అయితే ఫ్లైట్ వైజ్ లగేజ్ బెల్ట్లు ఉంటాయి. మన ఇదే బెల్ట్ ఏ ఫ్లైట్ అని చూసుకొని మన లగేజ్ అయితే కలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా చూస్తుండగానే నా లగేజ్ కూడా వచ్చేసింది.
నువ్వే నా సందేహానికి వెచ్చనైన రుసువీయమంది మరి.
కళ్ళు తెరిచిన కనులు మూసిన కలలు ఆగవేళ.
మన లగేజ్ కలెక్ట్ చేసుకున్న తర్వాత కొంచెం ముందుకు రాగానే డ్యూటీ ఫ్రీ ఉంటుంది. డ్యూటీ ఫ్రీలో కూడా ఒక వీడియో తీద్దామని చెప్పి నేనైతే డ్యూటీ ఫ్రీకి వెళ్ళినా.
ఏ వెలుగా ఇదిగో ఇప్పుడే చూసా సరిగా,
ఇన్నాళ్ళు నేనున్నది నడిరేయి నిదురలోనా.
అయితే నాకీ నాడే తొలి పొద్దు జాడ తెలిసింద కొత్తగా.
వామ్మో, ఇది అసలు మందు బాటిల్ ఇంకేమన్నా ఒక్క బాటిల్ నలభై ఆరు వేల ధరమ్స్, అంటే మన ఇండియన్ రూపీస్ లో పదకొండు లక్షల పద్నాలుగు వేల రూపాయలంట.
మొదలు నీ వల్లే మనసు కడలి అలలు.
ఇంకా మన షాపింగ్ కంప్లీట్ చేసుకుని అయితే బయటకు వచ్చేసినాం. బయటకు వచ్చేసినప్పుడు అయితే ఇక్కడ రైట్ సైడ్ లో అందరూ నేమ్ ఫ్లాగ్స్ అనేది పట్టుకొని ఉంటారు. ఎందుకంటే కొత్త వచ్చే వాళ్ళకైనా కానీ వాళ్ళ విజిటర్స్ వచ్చే వాళ్ళకైనా కానీ వాళ్ళ కొంచెం తెలియడం కోసం నేమ్ ట్యాగ్స్ అనేది పట్టుకొని నిలబడతారు అన్నట్టు ఇక రైట్ సైడ్ లో.
నీవే ఎటు కదిలిన నీవే.
ఇంకేముంది, ఒక మూడున్నర గంటల ప్రయాణంతో దుబాయ్లో అయితే చేరుకొని హ్యాపీగా ఎగ్జిట్ అవుతున్నాం.